ప్రముఖ నటుడు రవి మోహన్ మరియు గాయని కెనీషా ఫ్రాన్సిస్ల మధ్య సంబంధంపై చర్చ జరుగుతోంది. కెనీషా గర్భవతి అనే వార్తలకు ఆమె ఘాటుగా స్పందించారు. ఆమె కష్టాలను, జీవిత విషయాలను వెల్లడించారు. ప్రముఖ నటుడు రవి మోహన్ ఇటీవల ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. గతంలో ఎప్పుడూ రవి మోహన్ గురించి వివాదాలు వినిపించలేదు. కానీ తన భార్య ఆర్తికి విడాకులు ఇస్తానని ప్రకటించినప్పటి నుంచి వార్తల్లో ఉన్నారు. రవి మోహన్, ఆర్తి విడాకులకు కెనీషా కారణమని ఆరోపణలు వస్తున్నాయి. ఇద్దరూ ఐసరి గణేష్ పెళ్లికి కలిసి వెళ్లడం విమర్శలకు దారితీసింది. ఇద్దరూ పెళ్లి చేసుకుంటారని, లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారని, కెనీషా గర్భవతి అయ్యారని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. దీనిపై కెనీషా స్పందించారు. బెంగళూరులో పుట్టి పెరిగి, కెనడా వెళ్లి, సంగీతంలో డిగ్రీ తీసుకుని తిరిగి బెంగళూరు వచ్చానని చెప్పారు. అమ్మానాన్నలకు నేను ఒక్కతే కూతురు. వాళ్లు నా మాటే వింటారు. అమ్మ గాయని కావడంతో నాకూ ఆసక్తి కలిగింది. 17 ఏళ్ల వయసులో అమ్మ చనిపోయింది. తర్వాత నాన్న కూడా చనిపోయారు. నేను చాలా కష్టాలు పడ్డాను. కాఫీ షాపులో 500 రూపాయల జీతానికి పనిచేశాను. నా గురించి, మా అమ్మానాన్నల గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. మీకు నోరుందని మాట్లాడుతున్నారు. కానీ అదే రేపు మీకు తిరిగి వస్తుంది. కర్మ వదలదు. నేను గర్భవతి అని కూడా చాలా మంది అంటున్నారు. నాకు సిక్స్ ప్యాక్ ఉంది. నేను గర్భవతి కాదు. ఎవరు ఏం మాట్లాడినా వాళ్లకే తిరిగి వస్తుంది. కర్మ వదలదు. నిజం ఏంటో అబద్ధం ఏంటో అందరికీ ఒకరోజు తెలుస్తుంది. అప్పటివరకు బిర్యానీ తిని రెస్ట్ తీసుకోండి అంటూ ఘాటుగా స్పందించింది. కెనీషా ఫ్రాన్సిస్ తనపై వచ్చిన ఆరోపణలకు తీవ్రంగా స్పందించి, కర్మ వదిలిపెట్టదని హెచ్చరించారు. నిజం త్వరలోనే బయటపడుతుందని ఆమె నమ్ముతున్నారు.